కామ్రేడ్ జి శ్రీనివాసులు ట్రస్ట్ పై ఆరోపణలు అవాస్తవం సిపిఎం. ఇక అమరచింత మున్సిపాల్లో సిపిఎం భూ ఆక్రమణకు పాల్పడిందని ఆరోపణల నేపథ్యంలో ఆదివారం నాడు అమరచింతలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఎం మండల కార్యదర్శి జిఎస్ గోపి, జిల్లా నాయకులు బి వెంకటేష్, ఎస్ రాజు, మండల నాయకులు S Ajay, S Shyam Sundar, D Raghu మాట్లాడుతూ 2003లో గ్రామ పంచాయతీ సర్పంచ్ తరపున అన్ని రకాల పర్మిషన్లు జి శ్రీనివాసులు ట్రస్ట్ కు తీసుకోవడం జరిగిందని, కావాలని కొంతమంది సోషల్ మీడియాలో సిపిఎంపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని విమర్శించారు. జి శ్రీనివాసులు ట్రస్ట్ పేరుతో కరోనా కాలంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా మండల కేంద్రాలలో అమరవీరుల పేరుతో ట్రస్టులు ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేశారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కాలంలోనే హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం లాంటి ట్రస్ట్ కొనసాగుతుందని వివరించారు. సిపిఎం రాష్ట్ర జిల్లా కమిటీ ఆదేశాల ప్రకారం ట్రస్టును ప్రభుత్వ నిబంధనల మేరకు జరిగిందని వివరించారు. ఇది జీర్ణించుకోలేని కొంతమంది భక్తులు తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలని కోరారు.
ఈ 3 సార్లు అయింది, ఎక్కడ కూడా ప్రభుత్వ స్థలాలని మేము ముట్టము. ఏదో సేవ ఇప్పుడు పార్టీకి సంబంధించి తీసుకున్నాము, అదొక ట్రస్ట్, ఒక ఉద్యమకారుడి కోసం తీసుకున్నాం తప్ప వేరే నా వ్యక్తిగతంగా ఏమంటే కూడా దానికి నిరూపిస్తే నేను దీనికి కూడా సిద్ధం. మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది దీనికి సంబంధించింది. కాబట్టి ట్రస్ట్ ఉద్దేశం ఏంది? సేవా కార్యక్రమాలు చేయాలి, విజ్ఞానం పెంచుకోవాలి, భవిష్యత్తు కూడా సేవా కార్యక్రమాలు చేయాలి. అక్కడ ఉన్న ఇప్పుడు మనం అక్కడ బిల్డింగ్ నిర్మాణం అయితే ఫంక్షన్ హాలు, సభలు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు సుందర విజ్ఞాన కేంద్రం ఉంది, అక్కడ అందరు జరుపుకుంటారు. ఇంకోటి బీజేపీకి సంబంధించిన మన ఏది ఇప్పుడు దాని పేరు వస్తలేదు నాకు, BJP Gandhi Bhavan trust, NTR trust, ఇట్లా ట్రస్టుల పేరు మీదనే ట్రస్టులకు సంబంధించినవి నిర్వహించుకోవాలి, పార్టీలకు లేకుండా చేసుకోవాలనేది మా పార్టీ ఉద్దేశం. ఈయన కూడా ఎందుకు అంటే ఈయన ఈ ప్రాంతంలో చాలా చనిపోయాడు కాబట్టి దీనిలో జీసీని స్మరించుకుంటూ ఒక సేవా కార్యక్రమం చేయాలి. దీనిలో పాటు మళ్ళీ ఈ ట్రస్ట్లో పాటు చిన్న లచ్చన్న కూడా దీనిలో ఉంటాడు, బీడీ కార్మికుల ఉద్యమం ఉన్నాడు కాబట్టి ఆ ట్రస్ట్ భవనంలో ఒక నిర్మాణం చేసిన ఒక రూమ్ ఆయన పేరు మీద కూడా నామకరణం చేయాల్సిన అంశం ఉంది. మా ట్రస్టుకు సంబంధించి ఇవన్నీ కూడా ఉంది కాబట్టి దీనికి మీ అందరూ కూడా చేయాల్సిన అంశం ఉంది. కాబట్టి ఇది అంతా కూడా 2023లో పర్మిషన్ రావడం జరిగింది. కొంత ఇవన్నీ కూడా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది దీనికి సంబంధించి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం కొంతమంది నా మీద వ్యక్తిగతంగా పని కట్టుకొని చేస్తున్నాం. మేము చెప్పదలుచుకున్నాం, మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. మా మీద కేసులు కూడా అయినా మేము జైలు కూడా పోయొచ్చినాం. మేము వ్యక్తిగతంగా ఎక్కడైనా ఇక్కడ మా అమరచింతకు సంబంధించిన వ్యక్తిగతంగా ప్రభుత్వ ఆస్తులు ఎక్కడైనా స్వాధీనం చేసుకున్నట్టుంటే నిరూపిస్తే మీరు మీరు ఏ విధంగా చెప్తే దానికి నేను సిద్ధంగా ఉంటాను. కాబట్టి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఆస్తులు మేము తీయడం జరిగింది. ఒక బీజేపీకి సంబంధించిన, బీజేపీ పార్టీకి సంబంధించిన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉండవో కబ్జాలు చేసుకొని డాక్యుమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మా దగ్గర కూడా ఉన్నాయి. ఇది త్వరలోనే బయట పెడతాం ఇంకా, ఎందుకంటే ఇవన్నీ మా మీద వ్యక్తిగతంగా ఉంటే కూడా తీయమనండి, వాళ్ళ మీద ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికే ఒక 10 ఎకరాలు కబ్జాలు కూడా చేయడం తీసుకురావడం జరిగింది. అది కూడా మీ ముందుగా ఓవరాల్గా పెడతా కాబట్టి దీనికి సంబంధించిన ఇది. కాబట్టి మీరు ఏమైనా ఇంకేమైనా అడగదలుచుకుంటే కూడా అడగవచ్చు. ఇప్పుడు గజాలు 5 గుంటలు అవుతుంది అంతే. 20 గుంటలు. ఇప్పుడు 20 గుంటలు చెప్తే కదా, టాయిలెట్ కట్టినరు అక్కడ, ఒక మైనార్టీది బుడకలకు ఒక మైనార్టీ హాల్ ఉంది స్థలము, ఇది మత్స్యకార బిల్డింగ్ ఉంది, ఇదంతా కలిపి 20 గుంటలు. ఆ నుంచి ఇటు వరకు వస్తే 20 గుంటలు. ఇది 2020లో ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయన విషయం ఆయన దృష్టికి తీసుకుపోయినాం.
ఇప్పుడు అది
తీసుకోండి అని ఆయన చెప్పాడు. తీసుకో మంచిదే, మీరు చేసేటి దాని గురించి లోకల్గా ఎమ్మెల్యే వేరే.
ఎమ్మెల్యే వేరే, ఎమ్మెల్యే మాట వరుసగా చెప్తారు ఎవరు కానీ పంచాయతీలో.
సిపిఎం పార్టీ ఎన్నో ఏండ్లుగా, అంటే మా చిన్న వయసు గతంలో మాకన్నా సీనియర్ కామ్రేడ్స్ అంతా కూడా ఈ ప్రాంతంలో కార్మికులు, పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఉద్యమాలు, అనేక ఉద్యమాలు చేసి నిర్బంధాలు ఎదుర్కొని జైళ్ళకి వెళ్ళి అనేక త్యాగాలు చేసినటువంటి చరిత్ర ఇక్కడ సిపిఎం పార్టీకి ఉంది అనేది నేను అనుకుంటున్నా. మా పార్టీ మండల కార్యదర్శి వాస్తవంగా తప్పు చేస్తే, కబ్జా చేస్తే సిపిఎం పార్టీ ఈ భారతదేశంలోనే నిక్కచ్చిగా నిర్ణయాలు చేసేటటువంటి పార్టీ అనేది మా అభిప్రాయం. ఎందుకంటే ఒక పార్టీ నాయకుడు తప్పు చేస్తే చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. ఇది పార్టీ నిర్ణయం చేసిన దగ్గరనే ఆ ట్రస్టు అట్లా చేసినాం తప్ప తన వ్యక్తిగతంగా కాదు. అది ప్రజాసేవలకే అంకితమయ్యే ట్రస్టు కాబట్టి అది అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ప్రధానంగా బీజేపీ వాళ్ళు మా పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నాయకులు కబ్జాలు చేసిండ్రు భూములు, నాయకులు వ్యక్తిగతంగా కబ్జాలు చేసిండ్రు. మేము ఇది ఒక సేవా కార్యక్రమం కోసమే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎవరైనా నాయకులు తప్పు చేస్తే ఖచ్చితంగా అది త్వరలోనే ఎవరెవరు వ్యక్తిగతంగా, అది పార్టీలకు పరిమితం కాకుండా వ్యక్తిగతంగా ఎవరైనా కబ్జాలు చేస్తే ఖచ్చితంగా అది బయట పెడతాం. సిపిఎం పార్టీగా మా మీద చేసినటువంటి ఆరోపణలలో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోనే సిపిఎం పార్టీగా ఈ ప్రాంతంలో ఎదుర్కొంటామని ముందుగా తెలియజేస్తున్నాం. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.